రెండు కిడ్నీలు పాడైతున్నప్పుడు, రెండు ట్యూబ్స్ డ్యామేజ్ అవుతున్నప్పుడు, మూడేళ్ల నుంచి సఫర్ అయిన పేషెంట్కు తొమ్మిది గంటలు సర్జరీ చేసి పేగుతో కిడ్నీ ట్యూబ్ను తయారు చేసి కొత్తగా సేవ్ చేయడం జరిగింది, అంతే. So now we will give mic to Subhadra madam and Bharani madam. Madam బ్రీఫ్గా చెప్పండి, నో ప్రాబ్లం, మీకు మీకు ఏది కంఫర్టబుల్ అనిపిస్తే చెప్పండి.
Yeah, my name is Subhadra Upadrasta. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. ఒక్కొక్కళ్ళ భావనలు ఒక్కొక్కలా అనిపిస్తుంది. కనిపించని దేవుడి కన్నా కనిపించే దేవుడు చంద్రమోహన్ సార్. అంటే నాకు సెకండ్ లైఫ్ ఇచ్చిన డాక్టర్ చంద్రమోహన్ సార్కి అండ్ మిగతా టీం అందరికీ, స్టాఫ్కి కూడా నా కృతజ్ఞతలు. యాక్చువల్గా నేను ఈ రోజు ఇలా నిలబడి మీతో మాట్లాడతానని నేను లైఫ్లో అనుకోలేదు. త్రీ మంత్స్ బ్యాక్ నుంచి ఆ మోటివేషన్ అంతా డాక్టర్ చంద్రమోహన్ సార్ నాకు ఇచ్చారు. లేదమ్మా, నువ్వు పీసీఎన్ చేస్తే నువ్వు ఎంత విల్ పవర్తో ఉంటే నేను సర్జరీ అంత బాగా చేసి నీకు సక్సెస్ చూపిస్తాను. సో అదే మైండ్లో ఉంచుకున్నాను, ఎలాగైనా నేను చెయ్యాలి, దీన్ని సాధించాలి, ఎలాగైనా చంద్రమోహన్ సార్ చెప్పినట్టు చేసి నేను సర్జరీ చేయించుకుని వాళ్ళ మీ ముందర ఇలా నిలబడ్డాను అంటే ప్రీతి కిడ్నీ హాస్పిటల్ చంద్రమోహన్ సార్కి, మిగతా మా హర్నాథ్ సార్కి, సారీ హేమనాథ్ సార్కి, సౌందర్య మేడం, మా అనిల్ సార్, గణేష్ సార్, ఇంక అందరూ మా బ్రదర్సే. అందరూ నాకు అంత బాగా కోఆపరేట్ చేసి నేను ఇవాళ ఇంత ఫాస్ట్గా రికవర్ అయ్యానంటే వీళ్ళు నాకు పెట్టిన నా సెకండ్ లైఫ్ అని నాకు చాలా హ్యాపీగా ఉంది ఇవాళ ఇలా మీ అందరితో మాట్లాడటం. Thank you.